హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? అందరూ కూడా నా ఛానల్ సపోర్ట్ చేయండి. సో ఈరోజు తిథి వారం నక్షత్రం ప్రకారం అందరూ కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శించుకోండి, ఓకేనా? సుబ్రహ్మణ్యేశ్వర స్వామి స్తోత్రాన్ని పఠించండి. సో చాలా చాలా బాగుంటుంది ఈరోజు. ఇంకా అదేవిధంగా ఈరోజు దగ్గరలో ఉన్న ఏదైనా రావి చెట్టు దగ్గరికి వెళ్ళి శ్రీరామ జయరామ జయ జయ రామ అని చెప్పేసి 108 సార్లు చాంటింగ్ చేయండి, సరేనా? చాలా చాలా అనుకూలంగా ఉంటుంది ఈరోజు అందరు అంతా కూడా, ఓకేనా? ఆ నామాన్ని జపించండి రావి చెట్టు దగ్గరికి వెళ్ళి. ఇంకొకటి, ఈరోజు తిథి వారం నక్షత్రం ప్రకారము కోర్టు కేసులకు, వ్యవసాయ పనులకు, రిజిస్ట్రేషన్లకు, సో అన్నిటికీ, వాహన కొనుగోళ్లకు అన్నిటికీ కూడా చాలా అనుకూలంగా ఉంది, ఓకేనా? ఓకే, సో మనం ఈరోజు రీడింగ్ వచ్చేసి స్టార్ట్ చేద్దాము. సో ఈరోజు రీడింగ్ వచ్చేసి స్టార్ట్ చేసే ముందు ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ అనేది మెన్షన్ చేసి ఉంది. మీరు దానికి కాల్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు, ఓకేనా? సో రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కూడా నేను చెప్తాను, 100% వర్కౌట్ అవుతాయి. 100% రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ అనేవి వర్కౌట్ అవుతాయి, ఓకేనా? సో ఒక పాజిటివ్ ఫీలింగ్తో, ఒక పాజిటివ్ ఇంట్యూషన్తో చేయాలి ఎప్పుడు కూడా, ఖచ్చితంగా వర్కౌట్ అవుతాయి అది. సో ఇంకోటి వచ్చేసి పర్సనల్ రీడింగ్ అంటే ఓన్లీ జాబు, కెరియర్, బిజినెస్ సంబంధించినవే కాకుండా, సారీ, ఓన్లీ పర్సనల్ రీడింగ్ అంటే ఓన్లీ లవ్, రిలేషన్షిప్, మ్యారేజ్కి సంబంధించినవి కాకుండా, ఫ్యామిలీ ఇష్యూస్కి సంబంధించినవి కాకుండా, job or career or business, ఒక ఫినాన్స్, ఒక ప్రొఫెషనల్ లైఫ్కి సంబంధించిన క్వశ్చన్స్ ఏదైనా ఉంటే మీరు పర్సనల్ రీడింగ్లో తీసుకోవచ్చు, ఓకేనా? కొంతమందికి వివాహం లేట్ అవుతూ ఉంటుంది, ఉద్యోగం ఎంత ప్రయత్నించినా, ఎంత ప్రయత్నాలు చేసినా ఉద్యోగం అనేది తొందరగా రాదు, వివాహం తొందరగా అవ్వదు. సో కొంతమందికి ఫైనాన్షియల్ స్టెబిలిటీ ఉండదు, వ్యాపారంలో సక్సెస్ అనేది ఉండదు. సో దీనికి సంబంధించి ఏదైనా పరిహారాలు కావాలంటే నన్ను అప్రోచ్ అవ్వండి, అద్భుతమైన పరిహారాలు ఇస్తాను. మీకు వివాహాన్ని తొందరగా అవుతుంది, ఉద్యోగం త్వరగా వస్తుంది, వ్యాపారంలో కూడా లాభాలు చాలా వస్తాయి. కొంతమందికి డబ్బులు వస్తాయి కానీ డబ్బులు నిల్వ ఉండదు. మరి దానికి సంబంధించి ఎట్లాంటి పరిహారాలు పాటించాలో నన్ను అప్రోచ్ అవ్వండి, నేను అద్భుతమైన పరిహారాలు మీకు ఇస్తాను, ఓకేనా? ఒక ఫినాన్షియల్ స్టెబిలిటీ, ఒక job, whatever it may be, ఓకేనా? సో మీరు ఎట్లాంటి స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నా సరే నన్ను అప్రోచ్ అవ్వండి, మీకు అద్భుతమైన పరిహారాలు నేను ఇస్తాను, ఓకేనా? ఓకే, సో ఈరోజు వీడియో మనం స్టార్ట్ చేద్దాం. ఈరోజు వీడియో మనం స్టార్ట్ చేసే ముందు ఒక్కసారి అందరూ కూడా నా ఛానల్ని లైక్ చేయడం, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా? నా ఛానల్ సపోర్ట్ చేయండి. ఓకే, సో మరి ఈరోజు వీడియో ఏంటంటే, అసలు మీ పార్ట్నరు మీరు లేకుండా అసలు హ్యాపీగా ఉన్నారా? మీరు మీ పార్ట్నర్ లైఫ్లో లేకుండా అసలు మీ పర్సన్ హ్యాపీగా ఉన్నారా? అసలు వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి? మేల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా కావచ్చు. ఈరోజు వీడియోలో మనం చూద్దాం, సరేనా? సో మీ పార్ట్నర్ నేము, మీ partner date of birth cards ఎగురుతున్నాయి. సో మీ పార్ట్నర్ నేము, మీ పార్ట్నర్ డేట్ ఆఫ్ బర్త్ మీరు ఇమాజిన్ చేసుకుంటూ ఉండండి, ఓకేనా? మీ పార్ట్నర్ ఫేస్ను కూడా ఇమాజిన్ చేసుకోండి, ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతుంటాయి. Four of swords, okay, ace of swords, three of wands, high priestess, justice card, ten of wands, the moon card, two of wands. Different different cards వస్తున్నాయండి. Six of cups, yes, wheel of fortune. Okay, so three of cups, two of pentacles and queen of wands. Okay, so మనం వీడియోలోకి ఎంటర్ అవుదాం. సో ఇక్కడ వచ్చేసి four of swords and ace of స్వాట్స్తోని ఈ రెండు కార్డ్స్ క్లారిఫై చేద్దాం ఒకటేసారి. Four of swords and ace of swords. Okay, so ఇక్కడ వీళ్ళు ఏంటంటే బ్రేకప్లో ఉన్నారు మీరిద్దరు అనేది డెఫినెట్గా డిటాచ్మెంట్ ఉంది, ఒక క్లారిటీ లేదు. బ్రేకప్లో ఉన్నారు మీరిద్దరు, సపరేషన్ జరుగుతుంది, తను మిమ్మల్ని హర్ట్ చేశారు అనేది కనబడుతుంది. డిటాచ్మెంట్లో ఉన్నారు ఇద్దరు, no contact, separation, long distance. మిథున, తుల, కుంభరాశి వాళ్ళు కనిపిస్తున్నారు. సో నెంబర్ 4 కనిపిస్తుంది ఇక్కడ. ఈ నెంబర్ 4 మీది కానీ మీ పార్ట్నర్ కానీ డేట్ ఆఫ్ బర్త్ అయి ఉండొచ్చు, ఓకేనా? సో తను మిమ్మల్ని అయితే హర్ట్ చేశారు, ఓకేనా? కానీ మీరు కూడా తిరిగి తనను హర్ట్ చేస్తున్నారంట, మీ యాక్షన్స్తోనో, మీ బిహేవియర్తోనో, ఇంకా అంటే ప్రాక్టికల్గా అంటే మీ చేతులతోనో మీరు యాక్షన్ తీసుకోవట్లేదు, మీరు సైలెంట్గా ఉన్నారు. బ్రేకప్ తీసుకొని ప్రశాంతంగా మీ వర్క్ మీరు చేసుకుంటున్నారు. అది తనకు నచ్చట్లేదు. ఆ కోపం అంతా ఎక్కడికి పోవాలి, ఆ ఫస్ట్రేషన్ అంతా ఎక్కడికి పోవాలి, బీభత్సమైన కోపం. ఆ కోపాన్ని కూడా కంట్రోల్ చేసుకుంటున్నారు. కొంతమంది అయితే అసలు కంట్రోల్ చేసుకోలేకపోతున్నారు. సో అట్లాంటి సిచ్యువేషన్ అయితే ఇక్కడ కనిపిస్తుంది డెఫినెట్గా. అంటే చాలా స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు వీళ్ళిద్దరు.
చాలా స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు మీ పార్ట్నర్ అయితే డెఫినెట్గా. ఇక్కడ చూడండి 3 ఆఫ్ వ్యాండ్స్. సో వీళ్ళు 3 ఆఫ్ వ్యాండ్స్తోని ఎలా ఉన్నారంటే, నేను ఇక్కడ ఇంత స్ట్రెస్ తీసుకుంటుంటే, నిద్ర లేని రాత్రులు గడుపుతుంటే, నిద్ర లేకుండా ఆలోచిస్తుంటే, తను మాత్రం తన లైఫ్లో హీల్ అయిపోయి మీరేదో తన దగ్గర నిజం దాచారు, క్లారిటీ లేదు, అబద్ధం చెప్పారు, ఇంకా వచ్చేసి ఏదో దాస్తున్నారు, దాస్తుంది తను హిడెన్ ఫీలింగ్స్. మీతో రిలేషన్ కంటిన్యూ చేయాలి కానీ తన యాక్షన్ తీసుకోవడం లేదు. నేను క్లారిటీ ఇవ్వకపోగా మీ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను తను, మీరు తనకు క్లారిటీ ఇవ్వట్లేదంట. ఇంకొచ్చేసి అంటే యాక్షన్ తీసుకోవట్లేదంట. ఈ బ్రేకప్ కంటిన్యూ అవుతుంది, తనకు స్ట్రెస్ అవుతుంది బాగా. మోస్ట్లీ తను తనను తను ప్రొటెక్ట్ చేసుకుంటూ ఏం చేస్తున్నారంటే వాళ్ళు జ్యోతిష్యుల్ని, గురువుల్ని అప్రోచ్ అవుతున్నారు. ఏంటి మీరు మళ్ళీ తన లైఫ్లోకి వస్తారా లేదా అని కనుక్కుంటున్నారు. అంటే ఇటు డివైన్ని ప్రే చేయడము, జ్యోతిష్యుల్ని, గురువుల్ని, పెద్దవాళ్ళని అప్రోచ్ అవుతున్నారు. మీరు మళ్ళీ తన లైఫ్లోకి వస్తారా లేదా అని కనుక్కుంటున్నారు. సో వేరే వాళ్ళు గైడెన్స్ తీసుకుంటున్నారు. మీ పర్సన్కి మీ మీద అయితే చాలా కోపం ఉంది. ఎందుకంటే కోపం ఎక్కడైతే ఉంటుందో ప్రేమ కూడా అక్కడే ఉంటుంది. తన తప్పును వాళ్ళు కప్పిపుచ్చుకుంటూ మళ్ళీ మిమ్మల్నే బ్లేమ్ చేస్తున్నారు అనేది కనబడుతుంది. సో ఇది చాలా తప్పు. ఇప్పుడు మీరు ఇలా ఉన్నారు అంటే దాని అర్థం ఏంటి అంటే వాళ్ళు కదా వచ్చి యాక్షన్ తీసుకోవాలి, వాళ్ళే వచ్చి మాట్లాడాలి కదా, అవునా కదా, అంతే కదా. అంటే నేను తప్పు చేశానని ఒప్పుకోవాలి కదా వాళ్ళే, అవునా? సో మళ్ళీ మిమ్మల్ని బ్లేమ్ చేస్తున్నట్టుగా ఉంది ఇక్కడ డెఫినెట్గా. సో హై ప్రిస్టెస్ ఎమోషన్ అవుతున్నారు, చాలా చాలా ఎమోషనల్ అవుతున్నారు, వూండెడ్ హార్ట్ ఉన్నారు, అబ్సెషన్లో ఉన్నారు, మ్యాడ్ అయిపోతున్నారు మీ గురించి, ఎమోషన్ అవుతున్నారు, చాలా చాలా ఎమోషన్ అవుతున్నారు, బీభత్సంగా ఎమోషన్ అవుతున్నారు, ఏడుస్తున్నారు, కోపం ఉంది మీ మీద, లిటరల్గా ఏడుస్తున్నారు. తన మీద తనకు సెల్ఫ్ లవ్ లేదు. ఒకప్పుడు మీరు తన లైఫ్లో ఉన్నప్పుడు తనను తను గ్రూమ్ చేసుకోవడము, తనను తను హ్యాపీగా ఉంచుకోవడం అయితే జరిగింది. High priestess major arcana number 2 కనిపిస్తుంది. సో లెటర్స్ పరంగా తీసుకుంటే డెఫినెట్గా బి లెటర్, జే లెటర్ అయితే డెఫినెట్గా కనిపిస్తున్నాయి. అలాగే O letter and C letter, M letter కూడా కనిపిస్తున్నాయి. ఓకేనా? సో తనను తను హ్యాపీగా ఉంచుకోవడము ఇలా ఉందన్నమాట. అంటే తను చాలా ఇంట్రావర్ట్ అండ్ విక్టిమ్ మైండ్ అన్నమాట. తప్పు చేసిన తను తప్పు ఒప్పుకోకుండా సైలెంట్గా కూర్చుంది తను. మళ్ళీ మీరే కమ్యూనికేట్ చేయట్లేదు, మీరే మాట్లాడట్లేదు అని మిమ్మల్ని నిందించడం ఇది కరెక్ట్ కాదు కదా. ఇక్కడ తనే దాస్తున్నారు, తనే ఎమోషన్స్ దాస్తున్నారు, ఫీలింగ్స్ దాస్తున్నారు, ఎక్స్ప్రెస్ చేయట్లేదు. మీ మీద బీభత్సమైన కోపం వస్తుంది, అవి ఎక్స్ప్రెస్ చేయట్లేదు. ఆ సీక్రెటివ్గా ఉంటున్నారు, చాలా సీక్రెటివ్గా ఉన్నారు, రహస్యం దాస్తున్నారు. మీరు ఏం చేస్తున్నారో తనకు అర్థం కావట్లా. మీరు ముందు ఒకలాగా వెనకాల ఒకలాగా మీరు బిహేవ్ చేస్తున్నారు, దాస్తున్నారని ఫీల్ అవుతున్నారు తను. కానీ ముందు ఒకలాగా వెనుకలాగా బిహేవ్ చేసేది మాత్రం తను. కానీ మళ్ళీ మిమ్మల్ని అంటున్నారు, మిమ్మల్ని బ్లేమ్ చేస్తున్నారు ఇక్కడ.
అవునా? సో అట్లాంటి ఎనర్జీ అయితే కనబడుతుంది. జస్టిస్, ఇక్కడ జస్టిస్ కార్డ్తోని ఈ person financial issues, some court ఇష్యూస్లో, ఈ పర్సన్ మనీ ఇష్యూస్లో, ఫైనాన్షియల్ ఇష్యూస్లో, సమ్ కోర్ట్ ఇష్యూస్లో అన్యాయం జరిగింది ఈ పర్సన్కి. వేరే ఎవరి నుంచో లేదా ఫ్యామిలీతోనో అన్యాయం జరిగింది అనేది కనబడుతుంది. ఈ పర్సన్ ఆల్రెడీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉంటే court issues, legal issues, divorce issues, ఎందుకంటే ఎవరి కర్మ వాళ్ళే అనుభవించాలి కదా. ఇప్పుడు కర్మ ఎఫెక్ట్ తన మీద పడుతుంది. ఫైనాన్షియల్లీ కూడా చాలా డౌన్ అయిపోయి ఉన్నారు, ఇంకా అంటే డ్రైన్ అయిపోయి ఉన్నారు డెఫినెట్గా. ఇక్కడ చూడండి, చాలా బర్డెన్ ఫేస్ చేస్తున్నారు, చాలా చాలా ప్రెషర్ ఉంది వీళ్ళకు. సమ్ లీగల్ ఇష్యూస్ ఏవో జరుగుతూ ఉన్నాయి, కోర్టు ఇష్యూస్ ఏవో జరుగుతున్నాయి. అది ఫ్రెండ్స్ చీట్ చేశారా, లేకుంటే ఫ్యామిలీ పర్సన్ చీట్ చేశారా, లేకుంటే థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ ఉందా, ఏదో ఒక చీటింగ్ ఎనర్జీ అయితే డెఫినెట్గా ఇక్కడ జరుగుతుంది అనేది కనబడుతుంది. అంటే ఇక్కడ వీళ్ళు ఏంటంటే పాస్ట్లో ఈ పర్సన్ మీరు ఇంకో పర్సన్ ఎవరో తన చాయిస్ ఉన్నారు, మిమ్మల్ని కాదని ఈ పర్సన్ ఎవరినో చూస్ చేసుకున్నారు డెఫినెట్గా, అదే కనిపిస్తుంది ఇక్కడ చూడండి. Two of wands, so two of wands number 2 మళ్ళీ వచ్చింది. సో నెంబర్ 2 వచ్చేసి ఈరోజు ప్రామినెంట్గా కనిపిస్తుందండి. సో మేషం, సింహం, ధనుస్సు రాశి వాళ్ళు కనిపిస్తున్నారు, ఓకేనా. Aries, Leo, Sagittarius and number 2 కనిపిస్తుంది. సో ఈ పర్సన్ మీరు ఇంకో పర్సన్ ఎవరో తన చాయిస్ ఉన్నారు, అంటే మిమ్మల్ని కాదని పర్సన్ ఎవరినో చూస్ చేసుకొని వెళ్ళిపోయారు. ఇప్పుడు వాళ్ళే ఈ పర్సన్కి భారంగా ఉన్నారనమాట, వాళ్ళే ఈ పర్సన్కి భారంగా కనబడుతున్నారు అనేది కనబడుతుంది. వాళ్ళు థర్డ్ పర్సన్ సిచ్యువేషన్లో ఉన్నారు డెఫినెట్గా, ఈ పర్సన్ని చీట్ చేశారనేది కనబడుతుంది. ఇంకా ఈ పర్సన్కి చీటింగ్ ఎనర్జీస్ కర్మ అనుభవిస్తున్నారు, లిటరల్లీ కర్మ అనుభవిస్తున్నారు ఈ పర్సన్. ఆ విషయం కూడా మీ దగ్గర దాస్తున్నారు. ఇక్కడ రిలేషన్షిప్ పరంగా ఫెయిల్యూరు, మనీ పరంగా ఫెయిల్యూర్, అసలు లైఫ్ మొత్తం ఫెయిల్యూరే, బిగ్ డిసప్పాయింట్మెంట్లో ఉన్నారు ఈ పర్సన్. చాలా బాధగా, చాలా భారంగా ఉంది తన లైఫ్, దిక్కుతోచిన స్థితిలో ఉన్నారు. ఇవన్నీ దాస్తున్నారు ఈ పర్సన్ మీ దగ్గర అయితే. వెరీ సీక్రెట్ పర్సన్ అండి వీళ్ళు. చూడండి మనసులో ఎంత బాధ ఉందంటే వీళ్ళకు చాలా డిసప్పాయింట్మెంట్లో ఉన్నారు, మనసులో చాలా బాధపడుతున్నారు. ఒకవైపు బీభత్సమైన కోపం, ఒకవైపు మీ నుంచి ఎట్లాంటి రెస్పాన్స్ లేదు, కమ్యూనికేషన్ లేదు, ఏ విధంగా మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి, బిగ్ డిసప్పాయింట్మెంట్లో ఉన్నారు. చాలా భారంగా ఉంది తనకు, మొత్తం చిందరవందరగా అయిపోయింది. విత్ ఇన్ ఎక్స్పెక్ట్ చేసింది ఒకటి, జరిగింది ఒకటి అనే సిచ్యువేషన్లో అయితే వీళ్ళు ఉన్నారు డెఫినెట్గా. అంటే అంటే ఇక్కడ వాళ్ళు ఫ్యామిలీలో హెల్త్ ఇష్యూస్ బీభత్సంగా ఉన్నాయి. ఆల్ ఆఫ్ సడన్ ఈ పర్సన్ లైఫ్లో బీభత్సంగా హెల్త్ ఇష్యూస్ ప్లస్ ఈ పర్సన్ సమ్ అదర్ అడిక్షన్స్కి అలవాట్లు పడుతున్నారు. అది drinking, smoking, bad habits, too మచ్గా త్రాగడము, టూ మచ్గా టీ త్రాగడము, టూ మచ్గా ఆలోచించడము, వీటి వల్ల అసలు నాకు తలనొప్పి రాదు అన్న పర్సన్కి కూడా తలనొప్పి స్టార్ట్ అయింది. ఈ పర్సన్కి సమ్ రిలేషన్ దెబ్బతింటుంది, కర్మ సైకిల్ అయితే నడుస్తుంది. వీళ్ళ ఫ్యామిలీలో హెల్త్ పరంగా కూడా చాలా చాలా సఫర్ అవుతున్నారు అనేది కూడా కనబడుతుంది డెఫినెట్గా. చూడండి ఇక్కడ ఈ card wheel of fortune, major arcana number 10, ఇది నెంబర్ 10 కనిపిస్తుంది ఇక్కడ. వీళ్ళు ఈ పర్సన్ మీ దగ్గర పెద్ద పెద్ద సీక్రెట్స్ దాస్తున్నారు. వాళ్ళు లైఫ్ కింద మీద అయిపోయింది, కర్మ బీభత్సంగా ఫేస్ చేస్తున్నారు. చీటింగ్, కర్మ మొత్తం కొలాప్స్. ఈ పర్సన్ ఎక్కడికి వెళ్ళినా చీటింగ్, చీటింగ్, చీటింగ్. ఈ పర్సన్ ఎవరిని నమ్మే సిచ్యువేషన్లో లేరు. ఈ పర్సన్ని ఎవరు నమ్మట్లేదు. ఎవరిని నమ్మినా నా అనుకున్న ప్రతి వాళ్ళు చీట్ చేసి వెళ్ళిపోతున్నారు. మెంటల్గా, ఫ్యామిలీ పరంగా నా అనుకునే థర్డ్ పర్సన్ దగ్గరికి వెళ్ళారో ఆ థర్డ్ పర్సన్ ఎవరైనా కావచ్చు, చాలా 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 అవమానాలు, ఫెయిల్యూర్స్ ఎదుర్కొంటున్నారు. ఒకవేళ మీరు కన్సర్న్ అయ్యి అయ్యో పాపం అని మీరు అనుకున్నా కానీ కర్మ మాత్రం వదిలిపెట్టదండి. ఎందుకంటే ఎవరు చేసిన కర్మ వాళ్ళు అనుభవించే తీరాలి. ఓకేనా? యూనివర్స్ ఇంటర్ఫియర్ అయిపోయింది ఇక్కడ డెఫినెట్గా. ఇక్కడ మీరు వదిలివేసిన యూనివర్స్ అయితే వదిలిపెట్టదు. అందుకనే పేషెన్స్తో వెయిట్ చేయండి, ఆవేశపడద్దు ఎప్పుడు కూడా, ఇంపేషెంట్గా ఉండకూడదు, పేషెన్స్తో వెయిట్ చేయాలి. డెఫినెట్గా యూనివర్స్ అనేది అన్నీ అబ్జర్వ్ చేస్తుంటుంది. వాళ్ళకి కూడా బ్యాడ్ టైం స్టార్ట్ అయిపోతుంది. ఓకేనా? ప్రతి వ్యక్తికి good cycle and bad cycle రెండు ఉంటాయి. ఎమోషనల్గా మిమ్మల్ని హర్ట్ చేసి మీ నుంచి తప్పించుకొని ఉండొచ్చు, బట్ యూనివర్స్, ఏంజిల్స్, ఈ నేచర్ అనేది డెఫినెట్గా వాళ్ళు కర్మ అనుభవించేలాగా చేస్తుంది. ఓకేనా? యూనివర్స్ నుంచి, ఏంజిల్స్ నుంచి తప్పించుకోలేరు. సో డెఫినెట్గా కర్మ అనేది అనుభవిస్తారు వీళ్ళు. చూడండి ఇక్కడ పాస్ట్లో ఈ పర్సన్ మీ విషయంలో చాలా మొండిగా బిహేవ్ చేశారు. ఎంతసేపు మనీ గురించి ఆలోచించారు. ఒక ఎమోషనల్, ఒక కేరింగ్, ఒక హ్యాపీనెస్ అనేది ఇవ్వలేదు మీకు. వాళ్ళు చెప్పిన అబద్ధాలు, చేసింది మోసం, వాళ్ళు చెప్పినవి అబద్ధాలు అని తెలిసి కూడా మీ విషయంలో చాలా అన్యాయం చేశారని కనబడుతుంది. చాలా తప్పు చేశారు. మనీ మైండెడ్, చాలా మనీ మైండెడ్. ఓకేనా? ఇంకా వచ్చేసి ఈ పర్సన్ మీకు లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అయి ఉండవచ్చు. ఈ పర్సన్ మీ లైఫ్లోకి రీఎంటర్ అవ్వడానికి అయితే ప్రయత్నిస్తున్నారు. సో అందుకని 6 of Cups reunion card వచ్చింది. ప్లానింగ్ చేస్తున్నారు మీతో లైఫ్ కంటిన్యూ చేయడానికి, మళ్ళీ మీతో ఒక లవ్ కంటిన్యూ చేయాలి, లవ్ స్టోరీ అనేది కంటిన్యూ చేయడానికి అయితే వీళ్ళు ట్రై చేస్తున్నారు అనేది అయితే డెఫినెట్గా కనబడుతుంది. సో ఓవరాల్గా అయితే మీ పర్సన్ అయితే చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, మీరు లేకుండా నాకు ఒక హ్యాపీనెస్ లేదు అనే సిచ్యువేషన్లో అయితే ఉన్నారు అనేది అయితే కనబడుతుందండి.
సో వీడియో కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా అయినట్టుంది ఈరోజు. ఓకే, ఇది వచ్చేసి ఈరోజు ఎనర్జీస్ మీ పార్ట్నర్వి. సో మొత్తానికి మీ పార్ట్నర్ అయితే రెగ్యులర్ ఫీల్ అవుతున్నారు. మీరు తన లైఫ్లో లేకుండా నాకు హ్యాపీనెస్ లేదు, మళ్ళీ మీతో రీయూనియన్ కావాలని అయితే అనుకుంటున్నారు. ప్రస్తుతానికైతే కర్మ ఫేస్ చేస్తున్నారు. ఓకేనా? సో ఇది వచ్చేసి ఈరోజు వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you friends, all the best.